ఇప్పుడు మనం 2025వ సంవత్సరం డిసెంబర్ నెల 1వ తేదీ నుంచి 31వ తేదీ వరకు ద్వాదశ రాశుల్లో చివరి రాశి 12వ రాశి మీనరాశి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. ఈ మీనరాశి వారి జాతక బలం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. 9 గవ్వలు 3 సార్లు వేసి వాటిని లెక్క పెట్టి వారి జ్యోతిష బలం ఎలా ఉందో చూద్దామండి. అలాగే మాత్రం మీనలగ్నంలో పుట్టిన వారి జాతకం, అలాగే రేవతి నక్షత్రంలో పుట్టిన వారి జాతకం, అలాగే ఉత్తరాభద్ర నక్షత్రంలో పుట్టిన వారి జాతకం గవ్వల శాస్త్ర ప్రకారం చూద్దామండి. ముఖ్యంగా మీనరాశి వారి జాతకంలో మాత్రం 6 గవ్వలు పడ్డాయండి. మీనరాశి వారికి 6వ సంఖ్య మాత్రం అంతగా అచ్చుబాటు రాదండి. ఇబ్బందికర కారం ఉంటుంది వారి పేరు మీద. స్త్రీలకు మంచిగా ఉంటుంది కానీ పురుషులకు ఇబ్బందికరం ఉంటుంది. వారి జాతక బలం మీద చూడాలంటే మాత్రం ముఖ్యంగా పంచాంగ శాస్త్ర ప్రకారం మాత్రం వారికి ఎల్నాటి శని ప్రభావం అధికంగా ఉంటుందండి. సంతాన అరిష్టం కానీ, సంసార అరిష్టం కానీ, కుటుంబ అరిష్టం కానీ, లేదా రక్త సంబంధికుల అరిష్టం కానీ, లేదా మాత్రం రోగ బాధలు కానీ, వ్యాధులు కానీ, వైరాలు కానీ, చిక్కులు కానీ, చికాకులు కానీ, నమ్మిన వారు నష్టం చేయటం కానీ, ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా ఉంటాయండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం డైరెక్ట్గా వచ్చి కొట్టేటోళ్ళు మాత్రం కనబడతారు కానీ దొంగ దెబ్బ తీసేటోళ్ళు ఎవరికి అర్థం కారండి. చాలా వరకు వెనక ఉండి మాత్రం ఎన్నో పొడిచేటోళ్ళు ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశి వారు. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. విద్యారంగంలో మాత్రం వీరికి రాణించే అవకాశం ఉంటుంది కానీ మాత్రం సరస్వతి కటాక్షం ఉంటుంది కానీ లక్ష్మీ కటాక్షం ఉండదు. లక్ష్మీ కటాక్షం ఉంటే సరస్వతి కటాక్షం ఉండదు. సామాన్యంగా లక్ష్మీ సరస్వతి దగ్గర దగ్గర ఉండవండి. 1 లక్ష మందిలో ఒకరికి ఉంటుంది లక్ష్మీ సరస్వతి కటాక్షం. కానీ రాశి వారికి ధనం ఉంటే మాత్రం విద్యలో నష్టం వచ్చే అవకాశం ఉంది. కానీ విద్య చాలా ఉంటే మాత్రం విద్య కొరకు మాత్రం ఇంకా ఎదగాలంటే మాత్రం ధనానికి మాత్రం ఇబ్బంది ఉంటుంది. అలాగే వివాహ విషయంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే ప్రేమ విషయంలో కూడా మాత్రం తడబాటు అయ్యే అవకాశం ఉంది. పెద్దలు ఒప్పకపోవడం కానీ, లేదా చాలా కాలం నుంచి మంచిగా ఉన్నవారు దూరం కావటం కానీ, లేదా మాత్రం వీళ్ళ ఇద్దరి మధ్యన ఏరే వాళ్ళు ఇబ్బందులు పెట్టడం కానీ, లేనిపోని మాటలు చెప్పి ఇబ్బందులు పెట్టడం కానీ, చెప్పుడు మాటలకు మాత్రం ఎవరైనా దెబ్బ తింటారండి. భగవంతుడే తిన్నారు, మనుషులు మనం ఎంత, కానీ చెప్పుడు మాటలకు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జాతకవరంలో చూడాలంటే మాత్రం మహా మేధావి లక్షణం ఉంటుంది వీరి పేరు మీద. కానీ మాత్రం ముఖ్యంగా విధి నుంచి మాత్రం ఎవరు విధాత కూడా తప్పించుకోలేదండి. కానీ విధి చాలా వరకు వైపరీత్యంగా ఉంది వీరి పేరు మీద. చాలా వరకు సంసారంలో కుటుంబంలో బాధ్యతలు చాలా ఉంటాయి. అయినా సరే మొండి ధైర్యంలో నడిచే అవకాశం ఉంది. కానీ ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా రేవతి నక్షత్రం వారికి మాత్రం అధికమైన చికాకులు కలిగే అవకాశం ఉంది. రేవతి నక్షత్రం వారు మాత్రం కరెక్ట్ గజలక్ష్మిని మాత్రం అష్టలక్ష్మిని పూజ చేయడం చాలా వరకు మంచిది. ముఖ్యంగా మాత్రం ఉత్తరభద్ర నక్షత్రం వారి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం వారికి కూడా ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉంది. కాబట్టి వెంకటేశ్వర స్వామికి, అలాగే కాళభైరవునికి, నరసింహస్వామికి, అలాగే ఆంజనేయ స్వామికి, శనేశ్వరునికి పూజ చేయడం చాలా వరకు మంచిది. కానీ సద్బ్రాహ్మణులతో పూజ చేయించడం చాలా వరకు మంచిది. గోదానం, భూదానం, వస్త్రదానం, సువర్ణదానం చేయటం, అన్నదానం చేయటం చాలా వరకు మంచిదండి.
రెండవసారి గవ్వలేసి చూద్దామండి. రెండవసారి గవ్వలేస్తే వీరి జాతక బలంలో చెప్పాలంటే మాత్రం 7 గవ్వలు పడ్డాయండి. ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి గవ్వలు పడ్డాయి. 7వ సంఖ్య అంటే సప్త సముద్రాలు ఏదైనా అనుకున్నది సాధించే అవకాశాలు ఉంటాయి కానండి, ఏడుపు మాత్రం ఖచ్చితంగా ఉంటుంది వీరి జాతక మీద. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి, బాణమతి కంటే శేగవతి కంటే మాత్రం నరదృష్టి మంచిది కాదండి. ఆ నరదృష్టి వెళ్ళిపోవాలంటే మాత్రం ఎవరితో వీరు విరోధం పెట్టుకోకపోవడం మంచిది. ఎవరైనా విరోధం పెట్టుకుంటే ఇబ్బందులు పెడుతుంటే అది మనం మంచికే అనుకోవాలి. ఒక రకంగా మాత్రం ఈర్ష్యతో అసూయతో అబ్బా వీళ్ళు మనం ఇంత ఇబ్బంది పెడుతుంది ఎందుకు ఊకోవాలనుకొని మాత్రం గొడవ పెట్టుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందండి, స్త్రీలైనా పురుషులైనా ఎవరికైనా. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం ఆ తిరుపతి వెంకటేశ్వర స్వామి దయ వలన మంచి జరిగే అవకాశం ఉన్నదండి. 7 గవ్వలంటే మాత్రం కరెక్ట్ సప్త ఋషుల మహర్షం, సప్త ఋషుల మహత్యం కూడా ఉంటుంది. సప్త సముద్రాలు ఇదే యోగం కూడా ఉంటుంది. సప్త స్వరాలు సరస్వతి యోగ బలం కూడా ఉంటుంది. అలాగే మాత్రం వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం సప్త సముద్రాలు ఇది అనుకున్న సాధించే రాత ఉంటుంది. అలాగే వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం సప్త వారాల ఫలం కూడా ఉంటుంది వీరి జాతక బలానికి. అలాగే మాత్రం వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం 7 వింతల్లో కూడా మాత్రం మంచి చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశివారి జాతక బలంలో చూడాలంటే మాత్రం అనుకున్నది సాధించే అవకాశం ఉన్నది. కానీ నరఘోష కానీ మాత్రం ఎల్నాటి శని ప్రభావం చాలా వరకు ఉన్నదండి. ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. శుక్రమహారదశ, కేతు మహారదశ గవ్వలు పడ్డాయండి. కానీ శుక్ర మహారదశ, కేతు మహారదశ రెండు సరి సమానం ఉన్న వీరికి ఎంత మంచి ఉందో అంత చెడయ్యే అవకాశం ఉంది. వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతకంలో వివాహం చేసుకోవాలనుకునే వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ వివాహమైన వారి భార్య భర్తల ఇబ్బందులు తప్పరు. ఒకరి మనసులో ఒకరు ఉండరు. సంతానం నుంచి కూడా ఇబ్బందులు ఉంటాయి. రక్త సంబంధికులతో కూడా ఇబ్బందులు ఉంటాయి. గత కొన్ని సంవత్సరాల నుంచి విరోధాలు, చిక్కులు, చికాకులు పడుతున్న వారు రాజీ చేసుకోవడం మంచిది. భూమి గురించి కానీ, స్థలం గురించి కానీ, పొలం గురించి కానీ, ఇల్లు గురించి కానీ, ప్లాట్ గురించి కానీ ఇబ్బందులు ఉన్నవారు రాజీ చేసుకోవడం చాలా వరకు మంచిది. కానీ నీదెంత అంటే నాదెంత అనుకుంటే చాలా వరకు మాత్రం ఇబ్బందులు పడే అవకాశం ఉందండి. మూడవసారి గవ్వలేసి చూద్దామండి. ఇప్పటివరకు అయితే 13 గవ్వలు పడ్డాయి వీరి జాతకం మీద. మూడోసారి గవ్వలు వేస్తే మాత్రం 5 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం 5వ సంఖ్య చాలా వరకు వీరికి శుభకరం ఉన్నది వీరి జాతక బలానికి. ముఖ్యంగా మాత్రం 100కి 35% మంచిగా ఉన్నదండి. 65% ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది వీరి జాతక బలానికి.
కానీ ముఖ్యంగా వీరి పేరు మీద చూడాలంటే మాత్రం ధనం ఎవరికైనా ఇచ్చిన వారైతే మాత్రం కొద్ది కొద్దిగా వచ్చే అవకాశం ఉంటుందండి. రెండవది రుణ చిక్కులు ఉంటే మాత్రం ఆ రుణ చిక్కులు కొద్ది కొద్దిగా తీరే అవకాశం ఉంటుందండి. మూడవది వైద్య రంగం కావచ్చు, విద్య రంగం కావచ్చు, అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం చేసే వృత్తి రంగం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది. బిజినెస్కి సంబంధించిన ఉద్యోగం కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. లేదా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం అనుకున్న పని సాధించే అవకాశం ఉంటుంది. పెద్దల పేరు నిలబెట్టే అవకాశం ఉంటుంది. మీనరాశి వారి జాతకంలో చూడాలంటే అందరి మాట వినే గుణం ఉంటుందండి వీరి జాతక బలంలో. కానీ పిల్లలదైనా, పెద్దలదైనా, స్త్రీలదైనా, పురుషులదైనా, అలాగే తల్లిదైనా, తండ్రిదైనా, స్నేహితులదైనా అందరి నిర్ణయం వింటారు. అలాగే ఏది చేయాలో అది పాటిస్తారు. కానీ మాత్రం నర్మగర్భంగా ఉంటారు వీరు. అంటే చాలా వరకు బయటపడరు. కానీ బాధ వచ్చినా ఇబ్బంది వచ్చినా మాత్రం మనసులోనే పెట్టుకొని ఆలోచన నడుస్తారు. ఒక్కోసారి తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకుంటారు. కానీ ఆ తొందరపాటు నిర్ణయాల మూలంగా నష్టమైంది గుర్తు పెట్టుకొని దాని నుంచి ఒక గుణపాఠం నేర్చుకొని మంచి దారి చేసుకుంటారు. కానీ చెడు దారి అయితే చేసుకోరు. కానీ ముళ్ళ బాటను కూడా పూల బాట చేసుకునే గుణం ఉంటుంది ఈ రాశి వారికి. ముఖ్యంగా ఈ రాశివారి జాతకంలో చెప్పాలంటే గురుమహారదశ జాతకం కాబట్టి ఖచ్చితంగా వీరు మాత్రం బొబ్బర్లు దానం చేయటం చాలా వరకు మంచిది. అలాగే మాత్రం మీరు జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి పేరు మీద మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా వీరి జాతక బలానికి మొత్తం గవ్వలు పడ్డాయండి. మాత్రం 18 గవ్వలు పడ్డాయండి వీరి జాతక బలానికి. ఆ 18 మెట్ల స్వామి అయ్యప్ప స్వామిని పూజ చేయటం చాలా వరకు మంచిదండి వీరి జాతక బలానికి. హరిహర పుత్రుడు, వీరి మీద ఉన్న చిక్కులు చికాకులు వెళ్ళిపోయే అవకాశాలు ఉంటాయి. వీలైతే మాత్రం ఆ స్వామి మాల వేసుకోవడం కూడా శ్రేయస్కరం ఉంటుందండి. ఇది విని చూసి ఆచరించే వారికి గొప్ప ఫలితాలు కలుగుతాయండి మీనరాశి వారికి. శుభం భూయాత్.